పిలిచాను, వస్తా అన్నారు ఆయన. అన్న నా- అంటే నాకు కొంచెం తను పరిచయం కాబట్టి నువ్వు రాకపోతే ఈ ప్రోగ్రామే చేయనని ఆరు నెలల క్రితం చెప్పిన ఆయన. అంటే ఆయన అప్పుడు అన్నాడు, మూడు నెలల ముందు చెప్పన్నా, నేను కూడా పర్మిషన్ తీసుకోవాలి అంటే, నిన్న కలిసి చెప్పినప్పుడు కావాల్సిందే అని చెప్పి గట్టిగానే చెప్పిన. అన్న నువ్వు ఇంతగానో పిలిచినావు అన్న, రజనీకాంత్ సంఘాల కోసం అన్న వస్తా నేను అని చెప్పి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పాడు అన్నమాట. ఆయన ఆల్రెడీ వచ్చాడు ఇంతకుముందు మన దగ్గరికి.
ఈ క్వశ్చన్స్ అంటే వారు రజనీ గారు మాట్లాడిన దాని మీద మీకు అనుమానాలు ఏమన్నా
విదేశాల సక్రమంగా
యా,
ఉన్నా, అది ఇంకా ఎక్స్టెండెడ్ ఇంకేమన్నా వివరాలు కావాలని చెప్తాను నేను.
ఫస్ట్ బేస్
పోస్ట్ ఆఫీస్లో ఇస్తారు. అర్జెంట్ అంటే తత్కాల్ కూడా ఉన్నట్టుంది కదా,
తత్కాల్ కూడా
పాస్పోర్ట్ విత్ ఇన్ వన్ మంత్లో వచ్చేస్తుంది.
వస్తుంది.
తత్కాల్ ఇంకా తొందరగా
కానీ వీసాలు ఇస్తున్నా అని ఇప్పుడు వాడు
వీసాలు ఇప్పటిదాకా అయితే ఇబ్బంది లేదండి. బట్ ఇప్పుడు వార్ సిచ్యువేషన్ కానీ అక్కడ ట్రంప్ సిచ్యువేషన్ ఇవన్నీ తెలియదు కదా.
ఉంది ఆల్రెడీ.
ఉన్నోళ్ళకి కాదు, లేని వాళ్ళకు.
ఇంకోటి ఇబ్బంది లేదు, ఇష్టపడదు.
రజనీ గారు, అసలు బేస్ పాస్పోర్ట్ కాకుండా ఇంకేం కావాలో చెప్పండి ఒకసారి.
దాన్ని ఎవరు నిలబడి తీసుకోవాలి,
అయ్యో,
యా, బేసికల్లీ ఏంటంటే ఫస్ట్ థింగ్ అయితే ఇది అవసరం, కానీ మన కాన్సులేట్కి ఒక అపాయింట్మెంట్ తీసుకోవాలి.
ముందే పోతే వెనక నిలబడి.
సో అపాయింట్మెంట్ తీసుకోవాలంటే మీరు చేసుకుంటా అంటే చేసుకోండి, లేదు అంటే నేను ఆల్రెడీ ఒక సెటప్ చెప్పినా కదా, ఒక ఐదారుగురు ఒక టీం బిల్డ్ చేసిన దాంట్లో ఆ బిల్డ్ చేసిన అతనికి మీ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఇస్తే వాళ్ళు మనకు కోఆర్డినేట్ చేసి హెల్ప్ చేసి చేస్తారు, ఏం కావాలి ఏంటి కావాలి అనేసి. సో తర్వాత ఇప్పుడు మన ఆధార్ కార్డు అట్లాంటివి ఉంటాయి కదా, బర్త్ సర్టిఫికేట్ ఇట్లాంటివి అవసరం ఉండొచ్చు, అవన్నీ వాళ్ళు టేక్ కేర్ చేస్తారు. సో ఎవరికైతే రియల్గా ఇంట్రెస్ట్ ఉంది ఉత్తనే చేయకండి ప్లీజ్, ఎందుకంటే ఇది ఒక్క మన సూర్యాపేట జిల్లాకో ఇది ఒక ఊరికో సంబంధించిన కాదు, ఇంకా ముప్పై మూడు జిల్లాలు మేము వస్తాం మేము వస్తాం అని. అందులో ఏంటంటే ఎవరు సీరియస్గా వస్తారు రారు అనేది స్క్రీన్ చేసి ఖచ్చితంగా వస్తారంటే వాళ్ళకే అప్లై చేద్దాం వీసా. అందరం ఒకేసారి టికెట్ కొనుక్కోవాలి, కొనుక్కొని వీసా అపాయింట్మెంట్కి ట్రై చేస్తాం. సో సెట్ ఆఫ్ పీపుల్ అందరు కలిసి వెళ్తే తొందరగా వస్తుందేమో అని చూస్తున్నాను వీసా.
ప్రజలు ఇప్పుడు అక్కడ అకామిడేషన్.
ఒక వంద రూమ్లు అయితే బుక్ చేసి పెట్టిన ఆల్రెడీ. సో ఆ టూ త్రీ డేస్కి ఫుడ్ అండ్ అకామిడేషన్ బయట వాళ్ళు కూడా కాదు కదా, అందుకనే అది ప్రాబ్లం లేదండి.
లేదు, మ్యాక్స్ మ్యాక్సిమం అమెరికా పోయే మ్యాక్సిమం అమెరికా పోయేటికి ఎక్కడో ఒకటి షెల్టర్ కంపల్సరీ ఉంటుంది.
మీరన్నట్టు స్టేట్ మొత్తం చేయాలంటే కష్టం లేదు. మంచిది.
ఉంటుంది.
కాకపోతే మీరు అన్నట్టుగా దూరం ఉందనుకో, అలాంటి వాళ్ళకు సార్ వాళ్ళు
యా యా అది బేసికలీ ఇప్పుడు
ఇంకోటి మన పోయిన ట్రిప్ కూడా ఆడ కలిసి చూద్దాం అనుకుంటాం, మళ్ళీ ఎవరి దగ్గర ఎవరి చుట్టాలు కానీ కాకపోతే ఇంకా పోయిన ఏమి
అది కూడా ఇంకోటి ట్రిప్ లాగా వెళ్ళొచ్చు అవన్నీ.
ఎక్కడో స్టేటు, పెద్ద స్టేట్ కదా అవి.
అవును అవును అవును.
సుమారు
మామూలు సౌండ్ డీటెయిల్స్ కావాలంటే డీటెయిల్స్ సౌండ్.
ఆ.
సీన్ అడిగితే వాళ్ళకి మళ్ళీ ఆయన చెప్పలేడు.
కానీ ఒకటి మాత్రం
కూడా ఇది పంపిస్తామన్నా నీ కాంటాక్ట్ లింక్ కాంటాక్ట్ అయితే అయిపోతుంది.
ఎవరైనా అంటే ఇప్పుడు మన మన పిల్లలనే కాదు, ఎవరికి వాళ్ళకి పంపి వాళ్ళని కూడా అందరు అంటే ఇన్ఫర్మేషన్ తెలియాలి పబ్లిక్ అందరికి అవసరం. అంటే వాళ్ళకి టైం ఉండి కుదిరితే వాళ్ళు కూడా జాయిన్ అవుతారు. ఇందులో ఒక రూపాయి టికెట్ లేదండి. ఆడికి వచ్చినాక కూడా ఒక టికెట్ అంటే జనరల్గా వేరే ఆర్గనైజేషన్స్ టికెట్ పెడతారు, ఎంట్రీ ఫీ లాగా పెడతారు. మనకి ఈ టూ డేస్కి సో జనరల్గా ఈ టూ డేస్ ఈవెంట్ ఎక్స్క్లూజివ్గా జీరో, నథింగ్.
ఫండ్ కోసం
అంటే మనకు వాళ్ళని కలవాలా, మనోళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, ఏమున్నారు, ఏం చేస్తున్నారు అన్న తెలుసుకోవాలన్న ఉద్దేశంతోనే మెయిన్ పర్పస్ నుంచి రెండు వేలు అనుకుంటున్నాను.
అందాజా ఎంతమంది వస్తారని ఎక్స్పెక్ట్.
ఈ ఆడికి పొలం కాడికి పోదామా?
ఎవరు వాళ్ళు చూసుకుంటారు.
అది పదిహేను గంటల జర్నీ. ఈ యుఎస్లో కూడా కాన్సెప్ట్ తక్కువ. మనము మామూలు మూడు నుంచి నాలుగు వందల మంది.
అవును,
ఇప్పుడు ఏ ఊరికి ఆ ఊరు చాప్టర్లు ఉన్నాయి మనకు. అక్కడ ఒక పిక్నిక్ చేస్తారు, మూడు నాలుగు వందల మంది వస్తారు. దసరా పండగ బతుకమ్మ అంటారు, మూడు నాలుగు వందల మంది
మా చిన్నబాబు పెద్ద పెద్ద యాక్టర్స్ ఈవెంట్స్ చేస్తారు సార్. మా మ్యాక్సిమం అమెరికాలో ఉన్న వాళ్ళు ఉన్నారు.
ప్రోగ్రామ్ అయితే వెరీ గుడ్ వెరీ గుడ్.
పిల్లలు ఉన్న వాళ్ళే ఉంటారు.
అట్లా ఉంటే
అది అర్థమైంది.
ఏం లేదండి, అంటే జనరల్ గా అరే మీరు ఇది అసలు మీరు మీ పిల్లలకే చూసుకునేది ఉందా, మన పిల్లలకి చూసుకునేది ఉందా, ఏమైనా చేయగలరా లేదా అని చెప్పి అడుగుతున్నా నేను.
ఒక్క నిమిషం అట్నే ఉండండి సార్. ఇది యూట్యూబ్ ఛానల్ వస్తుంది.
మా దాంట్లో కూడా పెట్టుకుంటామండి మామూలుగా.
ఓకే.
జై జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు.
ఇది.
ఆగస్ట్ ముప్పై ముప్పై ఒకటో తారీఖున వాషింగ్టన్ డీసీలో జరగబోవు మున్నూరు కాపు మహాసభలకి గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ తరఫున జరగబోయే మున్నూరు కాపు కన్వెన్షన్కి సూర్యాపేట జిల్లా వాళ్ళందరితో సహా ముప్పై మూడు జిల్లాల్లో ఉన్న మున్నూరు కాపులను భారతదేశంలో కానీ వేరే దేశాలలో ఉన్న మున్నూరు కాపులందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. సో దీన్ని బేస్ చేసుకొని ప్రపంచంలో ఉన్న అందరూ ఆగస్టు ముప్పై ముప్పై ఒకటో తారీఖు వాషింగ్టన్ డీసీకి రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
Global Munnuru Kapu.
ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మున్నూరు కాపులను ఐక్యత చేయటం కోసం ఈ మున్నూరు కాపు అసోసియేషన్ అనేది అమెరికాలో ఏర్పడి దీన్ని విజయవంతం చేయటానికి ఈ తెలంగాణ తరఫున సంఘాన్ని రజనీకాంత్ గారు వచ్చి ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా కలిసి మన పిల్లలు ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఒక యూనిట్గా రావాలనే ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేయటం జరిగింది. తద్వారా మన పిల్లల ఎడ్యుకేషన్ కానీ, మన పిల్లల ఉద్యోగాలు కానీ, మన పిల్లలకు వివాహ సందర్భాలు కానీ, ఆ తర్వాత యూనిటీ కానీ, మన కల్చర్ను మన యొక్క కల్చర్ను కాపాడుకోవటం కోసం ఈ మహాసభ అసోసియేషన్ ఏర్పాటు చేసిండ్రు. ఇది చాలా మంచి సందర్భం. కాబట్టి మన తెలంగాణలో ఉన్నటువంటి మన పిల్లలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళను మనం గైడ్ చేయటం, ఆ తర్వాత మనం అందరం కూడా ఈ మహాసభలో ఆగస్టులో జరగబోయే మహాసభలో ముప్పై ముప్పై ఒకటో తారీఖు నాడు మనం కూడా డెలిగేట్స్గా వెళ్ళి అక్కడ జరుగుతున్న విషయాలను తెలుసుకొని మనం కూడా ఇది సక్సెస్ కావటానికి మనం అందరం కూడా ఉపయోగపడాలి. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మున్నూరు కాపు ట్రస్టు తరఫున మనం అందరం కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలని. దాదాపుగా ఇరవై ముప్పై మందికి ఆల్రెడీ పాస్పోర్ట్స్ ఉన్నాయి. వీసా విషయంలో కూడా వాళ్ళు కోఆపరేట్ చేస్తా అని చెప్తున్నారు. పాస్పోర్ట్ లేని వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా పాస్పోర్ట్ తీసుకొని వీసా విషయంలో వాళ్ళు కోఆపరేట్ చేస్తున్నారు. కాబట్టి ఈ మహాసభ అసోసియేషన్ను, మున్నూరు కాపు మహాసభ అసోసియేషన్ను విజయవంతం చేయాలని కోరుతున్నాం.